నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో రేషన్ డీలర్ల సమావేశం నిర్వహించి ఇన్ఛార్జ్ డిటి సురేఖ ఆధ్వర్యంలో రేషన్ షాప్ డీలర్లు పొద్దున ఏడు గంటల నుండి షాప్ ఓపెన్ చేసి రెండు వందల కార్డులు బియ్యాన్ని ఒక్క రోజులోనే ఇవ్వండి. అంగన్వాడీ సరుకులను కూడా వాళ్లకు టయానికి ఇవ్వండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకుని వస్తే మేము డిఎస్ఓ ఆఫీస్కు ఇన్ఫార్మ్ చేస్తాము అంటూ ఇన్ఛార్జ్ డిటి సురేఖ, ఆర్ఐ సతీష్ కుమార్, సీనియర్ అసిస్టెంట్ హరిబాబు డీలర్లకు వివరించారు.
రేషన్ షాపులు అన్నీ మీరేంటంటే ఇప్పుడు దాకా జాగ్రత్తగా కష్టాలు నష్టాలు అనుభవించి ఈ రోజు దాకా తీసుకొచ్చారు. ఇది ప్రభుత్వం మీకు నిర్ణయించింది, ఈ విధంగా ఈ విధంగా చేసుకోండి, డీలర్ల చేత ఎండిఓ ఆపరేటర్ల చేత మీరు పంపిణీ చేయించండి అని చెప్పి మీకు ఇచ్చిన భరోసా, ప్రొటెక్షన్ మీరు చేసుకోమని ఇచ్చింది. మొత్తం మీకు దానికి సంబంధించి కూడా ప్రభుత్వం కూడా త్వరలో ఆల్రెడీ మొన్న కమిటీలో కూడా మన మీటింగ్ మీ వాళ్ళంతా మేము మాట్లాడుకున్నప్పుడు కూడా మీకు భరోసా ఇచ్చింది, మీకు న్యాయం చేస్తాం, మీకు ఒక మీకు కూడా మీరు అడిగిన దాన్ని మేము చేస్తామనే విధంగా ఉంది. ఏది కూడా ఇప్పుడు మిమ్మల్ని అంటే ఎండిఓ ఆపరేటర్ చేసినప్పుడు ఒక ఒక టైంలో ఏంటంటే డీలర్ల వ్యవస్థ రద్దు అయిపోద్ది అది ఇదని అపోహలు చాలా వచ్చాయి అవి. కానీ అటువంటిది ఎక్కడ కూడా జరగనీయకుండా ఈ రోజు దాకా కూడా మీకు అదే డీలర్లు అదే విలువ ఉంది. కానీ ఎండిఓ ఆపరేటర్ కొంతమంది మనతో కరెక్ట్గా లేకపోవడం దానివల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి. అది మీరు చేసుకోండి. మన దగ్గర లేని వాళ్ళ దగ్గర ఇప్పుడు ఎండిఓ ఆపరేటర్ దగ్గర ఇబ్బందిగా ఉంది, దాన్ని మీరే గ్రామంలో మేము బయట గతంలో చేసిన పని ఇప్పుడు చేస్తున్నారు కానీ కొత్తగా ఏం పని చేయట్లేదు కదా, అదే చేసుకోండి. సమస్య ఉందా, నాకు ఫలానా సమస్య, వాళ్ళు ఎవరైనా అడిగారు ఏమైనా మా ఇంటికి వచ్చి ఇయ్యలేదు అన్నప్పుడు వాళ్ళతో మీరు మాట్లాడబాకండి, మీరు గొడవ పెట్టుకోబాకండి. మీకేం ఏమైనా ఉంటే మీరు ఎంఆర్ ఆఫీసులో ఏదో పలానా ఆయన కలవండి అయ్యా, పలానా ఆయన నా నెంబరు ఎవరు ఆఫీస్ వాళ్ళ నెంబరు ఎవరో ఇచ్చేసండి. మీరు అసలు వివాదం అనేది మీకు అవసరం లేదు. ఇప్పుడు గ్రామంలో మీరేంది ఒక ఎండిఓ ఆపరేటర్కే మీరు బియ్యం ఇవ్వాలి, ఎవ్వరికి కూడా మీకు ఇచ్చేదానికి ఏది కూడా లేకుండా మొత్తం ఇప్పుడు ఒకవేళ ఏదైనా చేయాలన్నా కానీ మీరు ఎండిఓ ఆపరేటర్ లాగిన్కి వచ్చే చేసుకోవాలి తప్ప మీకంటూ లాగిన్లో మీరు పంచేదానికి ఆపేస్తున్నారు. ఎండిఓ ఆపరేటర్ లాగిన్లో ఎప్పుడైతే మీ ఆధార్ కార్డు మనం పోస్ట్ చేస్తామో అప్పుడే మీరు డైరెక్ట్ డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి అవకాశం కల్పిస్తారు. అందువల్ల ఏంటంటే మీరు అసలు ఏం చేయట్లేదు, ఏదున్నా నాకేంది ఈ సమస్య ఉంది అది ఇది ఎవరైనా అడిగినా కానీ ఇదో మీరు పలానాతో మాట్లాడండి, రిస్క్ చేసుకోబాకండి. గ్రామంలో వాళ్ళతో ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి ఇచ్చేసేయండి. అక్కడక్కడ కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, వాళ్ళైతే వాళ్ళకి కొంతమంది కావాలని చెప్పి మాకు ఇంటికి రావాల్సిందని మొండి పడతారు. అలాంటి వాళ్ళతో సరే మీరు అడుగుతున్నారు కదా, ఇదో ఈ నెంబర్ తీసుకొని ఆయన ఫోన్ చేయండి, వాళ్ళు మనుషులు పంపించి మీకు ఇప్పిస్తారని చెప్పి మాకు చెప్పండి, మేము మాట్లాడుకుంటాం. అది ఏంటంటే పంచుతున్నాం, చేస్తున్నాం, లాస్ట్ దాకా అయిపోతున్నాయి. కానీ లాస్ట్ మనకి క్లోజ్ చేసే టైం దాకా కూడా మనం ఇస్తూనే ఉన్నాం. ఆ క్షణంలో కూడా మాకు ఇంకా ఒక రోజు ఉంటే బాగుండు, ఇంకొక ముగ్గురు నలుగురు రావాలి అని చెప్పి బయట నుంచి అది ఇది అని చెప్తున్నారు. రైస్ కావాల్సిన వాళ్ళు కన్ఫామ్గా వచ్చేస్తారు. వాళ్ళకి మనం ఈ తేదీ నుంచి ఈ తేదీ దాకా మేము ఇచ్చేస్తాము రాండి అని చెప్పి అంటే, మీరు మా తలారులని విఆర్ఏలు ఉంటారు, మా వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడగండి, వాళ్ళని చెప్పండి, ఈ రోజు నుంచి ఈ రోజు దాకా మేము రైస్ ఇవ్వాలనుకుంటున్నాం, మీరు గ్రామంలో దండోరేయండి, లేదా మాట్లాడండి. మాతో అసలు కమ్యూనికేషన్ పోయింది మీకు పూర్తిగా. మొత్తం అసలుకి ప్రతి మూడు సార్లు మీటింగ్లు పెట్టుకునేసి దీని మీద మాట్లాడుకుంటూ జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే అసలు ఆఫీస్కి డీలర్లు ఎవరు కూడా రావటం లేదు.
అసలు తెలియదు కూడా తెలియదు. మీరు అంతకుముందన్నా వచ్చి కనిపించి మాట్లాడేవాళ్ళు ఫలానా డీలరు అని.
ఓకేనా? మేము
అలా అలా అవకాశం కూడా లేదు.
ఏ ఏ రోజు ఏ రోజు కూడా మిమ్మల్ని మేము ఏ విషయంలో కూడా ఏంటంటే రైస్ రాకపోతే ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మాట్లాడటం తప్ప అందరితో కూడా ఇప్పుడు దాకా ఎవరు కూడా మేము మాట్లాడలేదు. ఒకరో ఇద్దరితో మాట్లాడుతున్నాం తప్ప వెళ్ళి ఏదన్నా కానీ ఎండి ఆపరేటర్లు లేని దగ్గర ఆ డీలర్లు కూడా మా వాళ్ళతో విఆర్ఓతో మాట్లాడించి రైస్ మీద ఇక్కడ ఇబ్బంది ఉంది అది చేయండి చూసుకోండి అని చెప్తున్నాం. మేము అడిగేది ఏంటంటే సమస్యలు ఉంటాయి కొంత, మాకు ఏంటంటే ఇక్కడ మేము వచ్చి కొత్తగా వచ్చామంతా, మాకు కూడా కొంచెం ఇక్కడ అవకాశం ఏంటంటే వాళ్ళతో ఇప్పుడు మీ మీద కూడా కంప్లైంట్లు వాళ్ళు ఫోన్లు చేసి చేస్తా స్పందనాలు పెడతా ఉన్నారు, మాకు ఇంటికి వచ్చి ఇవ్వట్లేదు, మాకు చేయట్లేదు అని. అవన్నీ ఏంటంటే మీరు సర్దుకొని వాళ్ళతో సరి చేసుకుని మీకు సంబంధించి వాలంటీర్ని పిలిపించుకున్నావా, వాళ్ళ వాలంటీర్ వినకపోయినారో విఆర్ఓ చెప్పండి, విఆర్ఓ లేదా ఆర్ఐ నాకు ఫోన్ చేయండి, లేదా ఆఫీస్లో డిప్యూటీ తహసీల్దార్కి తహసీల్దార్కి ఎవరికైనా మీరు ఫోన్ చేసి మీకు అన్ని గ్రూప్లో కూడా యాడ్ చేసుకొని ఒక గ్రూప్ పెట్టున్నాం, దానికి సంబంధించి ఏమున్నా ఇష్యూ ఉన్నా పెట్టేసుకొని చేసుకోపోవాలా. అంతేగాని మాకు వాళ్ళు వాలంటీర్ సహకరించట్లేదు. ఇప్పుడు ఒక కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి మనమే ఇవ్వాలా చేస్తుంది. ఈరోజు మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా చేసినా రేపు భవిష్యత్తు అనేది బాగానే ఉంటుంది. ఎవరికైతే అన్యాయం అంటే జరగదు. మనం కొంచెం కష్టపడాలా, ఆ కష్టపడేదాకా ఓపికలా. ఇప్పుడు మీ మీరంతా ఉన్న వెహికల్ గతంలో ఉన్న వాళ్ళంతా మా మానేశారు, ఏంటంటే ఓపిక లేక వాళ్ళకి వాళ్ళు రేపు ఫ్యూచర్ అనేది ఏ విధంగా బెనిఫిట్ అవుతుంది అనేది వాళ్ళు ఆలోచించకుండానే ఇక్కడ క్లోజ్ చేసుకున్నారు వాళ్ళు, మాకు అవసరం లేదు, మాకు ఇది లేదు అని చెప్పేసి. మీరు ఆ పొరపాటు చేసుకోకుండా చాలా నెల్లూరులో కానీ మంచి మంచి మండలాల్లో అంత బాగానే ఉన్నారు. రాపూర్లోకి వచ్చే లోపల కొంచెం ఎందుకు అంటే ఇక్కడ ఏంటంటే కొంచెం విలేజ్ వాళ్ళకి దూరం అయిపోయింది. విలేజ్ దూరం అయిపోయిన లోపల డిస్ట్రిబ్యూషన్ చేయడం ఇబ్బంది అవుతుంది. టౌన్ వాళ్ళకి సమస్య కాదు, చేసుకొని ఇచ్చేసుకోవచ్చు. అందువల్ల ఏంటంటే మిగతా నాలుగు వెహికల్ ఇంకొక మనకి మన మండలానికి ఇంకొక ఆరు వెహికల్ కూడా మనకి పర్మిషన్ ఇచ్చున్నారు, అవి కూడా వస్తాయి కొత్త వెహికల్స్. మీరు ఇంకొక